ఒకే ఒక్క పార్టీ అధికారంలో ఉన్నా సాధారణంగా ఆ పార్టీల్లో విభేదాలు వస్తుంటాయని, ఏపీలో మాత్రం మూడు పార్టీలు అధికారంలోనూ ఎక్కడా ఎలాంటి సమస్యలు లేకుండా పనిచేస్తున్నాయని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఇందుకు పవన్ కళ్యాణ్, పురంధేశ్వరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెబుతున్నానని తెలిపారు. ప్రధాని మోదీ, బీజేపీ నేతలకు కృతజ్ఞతలు చెబుతున్నానని అన్నారు. ప్రజల కోసం అందరం పునరంకితం అవ్వాల్సిన అవసరం ఉందని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా వెలగపూడి సచివాలయం వెనుక భాగంలో ఏపీ సర్కార్ సభ నిర్వహించింది. సుపరిపాలనలో తొలి అడుగు పేరిట నిర్వహిస్తున్న ఈ సభలో చంద్రబాబు నాయుడు మాట్లాడారు. మూడు రాజధానులు ప్రపంచంలో ఎక్కడా సక్సెస్ కాలేదు. అటువంటిది ఏపీలో ఇటువంటిది తీసుకొచ్చారు. పోలవరం పూర్తయితే ఏపీకి నీటి సమస్య పరిష్కారం అయ్యేది. సంపద సృష్టించకుండా సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తానంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? అభివృద్ధి, సంక్షేమం, సాధికారత అన్నీ జరగాలి అని అన్నారు. ఎన్నికల్లో ఓట్లు చీలడానికి వీల్లేదని సంకల్పించాం. ఆ రోజు చాలా స్పష్టంగా చెప్పాం. విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని కాపాడతామని చెప్పాం. ఈ ఏడాది వేసింది తొలి అడుగు మాత్రమే. ఏదో అన్నీ వేశామని చెప్పడం లేదు. కానీ ఊహించిన దానికంటే ఎక్కువ చేశాం. నాలుగోసారి ముఖ్యమంత్రిని అయ్యాను. క్లిష్టమైన పరిస్థితుల్లో ముఖ్యమంత్రిని అయ్యాను. ఇచ్చిన హామీలను చిత్తశుద్ధితో అమలు చేయాల్సిన బాధ్యత మనపై ఉంది. ప్రధాని మోదీ వికసిత్ భారత్ 2047 నుంచి 2047ను ప్రకటించారు. మనం కూడా స్వర్ణాంధ్రప్రదేశ్ 2047కు రూపకల్పన చేసుకున్నాం. ఈ మూడు పార్టీలు ఇక్కడున్నాయంటే దానికి కారణం ప్రజలు మాకు అధికారం ఇవ్వడమే. ఎన్నికల ముందు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం. ప్రజలు ఆమోదించి 94% స్ట్రైక్ రేట్తో గెలిపించారు. ప్రజల ఆకాంక్షలను నెరవేర్చాల్సిన బాధ్యత ఉంది. డబుల్ ఇంజన్ సర్కార్ వల్ల ఏ ఇబ్బంది అభివృద్ధి సాధ్యమో ఈ ఒక్క ఏడాదిలో వీలైనంత చేసి చూపించాం అని చంద్రబాబు అన్నారు. ప్రభుత్వం ప్రజా ఆలోచనలకు అనుగుణంగా ముందుకు వెళ్ళాలి. అన్ని ఇబ్బందులున్నా ఇచ్చిన హామీలు అమలు చేసి తీరుతాం. అస్తవ్యస్తంగా ఉన్న ఆర్థిక వ్యవస్థను.